ఇది హైదరాబాద్ to విజయవాడ highway వెళ్ళే హైవే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్. ఎగ్జాక్ట్గా ఈ అరెకరం ప్లేసు వంద కిలోమీటర్లు వస్తుంది హైదరాబాద్ మెయిన్ సెంటర్ నుంచి. Two hundred feet highway N H sixty five Hyderabad to Vijayawada highway.
నేనేమంటున్నా అంటే ఫస్ట్ కడి లేపిరి ఫస్ట్, తర్వాత బేరం వస్తుందని నేను అంటున్నా. వాళ్ళు వాళ్ళ నీళ్ళు పెట్టుకొని ఈ మడి ఇలా జరుగుతారు.
ఈ మడి వరకు వస్తుంది,
ఎనభై మూడు ఫేసింగ్ ఆ కడి వరకు లెక్క చేసి లెక్క చేసేది.
అంటే ఇంకెక్కువ వస్తుంది, ఇంకెక్కువ వస్తుంది, అవతల మళ్ళీ కూడా వస్తుంది.
ఇయే ఇసుంటే దొరుకుతుంది ఈ కడీలే అంతవరకు అన్నది. కానీ కింద అడ్డ వేసిర్రు మరి జూమ్ తీస్తే ఆ గెట్ వరకు,
రాళ్ళ వరకు,
ఆ గెట్టు గెట్టు మళ్ళీ ఇక్కడ ఈ వరకు
రాళ్ళు బాదిన వరకు.
అది వాళ్ళకి ఇస్తారా ఎట్లా అనేది అర్థం కాదు. దాంట్లో కిందికి పోయిద్దాం దగ్గర.